గత వైసీపీ ప్రభుత్వ అనాలోచిత నిర్ణయాల వల్ల హౌసింగ్ ప్రోగ్రాం అనేది వాస్తవం ఇళ్ల స్థలాల ఎంపికలో లేఅవుట్ ప్రిపరేషన్ ఇళ్ల స్థలాల కేటాయింపులో రూల్స్ ఫాలో అవ్వకుండా గత వైకాపా నేతలు ఇష్టానుసారంగా చేశారు పై ఎంక్వైరీ వేయడం జరిగింది నాడు ఇళ్ల స్థలాల విషయంలో గొప్పలు చెప్పి ఊక దంపుడు ఉపన్యాసాలు చెప్పిన జగన్మోహన్ రెడ్డి అర్హత ఉన్న తెలుగుదేశం జనసేన పార్టీలకు చెందిన వారికి ఇల్లు శాంక్షన్ అయినప్పటికీ ఇల్లు ఇవ్వలేదు వీటి మీద కూడా చట్టపరమైన చర్యలు తీసుకుంటాం అని మంత్రి కొలుసు పార్థసారథి అన్నారు గత ప్రభుత్వం యొక్క అనాలోచిత నిర్ణయాల మూలంగా అధ్యక్ష హౌసింగ్ ప్రోగ్రాం అంతా కూడా కొంచెం అస్తవ్యస్తంగా అయిన మాట వాస్తవం అధ్యక్ష ఇళ్ల స్థలాల ఎంపీలో కానివ్వండి లేఅవుట్ ప్రిపరేషన్లో కానివ్వండి లేదా ఇళ్ల స్థలాల కేటాయింపులో కానివ్వండి ఒక రూల్స్ కానివ్వండి లేదా టౌన్ ప్లానింగ్ యొక్క రూల్స్ అమలు చేయటంలో కానీ కూడా వాటిని ఫాలో కాకుండా వాళ్ళు ఇష్టం వచ్చిన రీతిలో చేసిన మాట వాస్తవం అధ్యక్ష వీటన్నిటి మీద కూడా రెవెన్యూ డిపార్ట్మెంట్ చెప్పినట్లు వాళ్ళ వీటన్నిటి మీద కూడా ఎంక్వైరీ చేశారని చెప్పేసి రెవెన్యూ శాఖ వారు కూడా చెప్పారు అధ్యక్ష ఆ రిపోర్ట్ రాగానే తప్పకుండా గౌరవ సభ్యులందరూ కూడా తెలియజేస్తాం అధ్యక్ష చాలా కొత్త కొత్త విషయాలు కూడా వస్తాయి అధ్యక్ష ఎందుకంటే రాష్ట్రం అంతా ఒక సెంటు సెంటు నరిస్తే కందుకూరులో రెండు సెంట్లు ఇచ్చేశారు ఇది ఎక్కడ కొత్తగా మేము కూడా కొత్తగా ఉంటున్నాం అధ్యక్ష ఇది గత ప్రభుత్వం అంటే వాళ్ళ ఇష్ట ఇష్టం వచ్చినట్టు ఒక రూల్స్ కానివ్వండి ఒక పద్ధతి కానివ్వండి లేకోకుండా వాళ్ళు ఏ విధంగా చేశాన దానికి ఇదో ఒక పెద్ద మచ్చుతుంది అధ్యక్ష ఎట్లా ఇచ్చారు తప్పకుండా ఎంక్వైరీ చేసి బాధ్యత మీద వాళ్ళ మీద చర్యలు తీసుకుంటాం అని చెప్పేసి తెలియజేస్తాం అధ్యక్ష అదేవిధంగా గృహ నిర్మాణానికి వస్తే అధ్యక్ష చాలా ఇల్లు కేటాయిలో కానివ్వండి చాలా గొప్పగా చెప్పారు పేదలందరికీ ఇల్లు అని చెప్పేసి ఆనాటి ముఖ్యమంత్రి గారు చాలా గొప్పగా చెప్పి కొంతమందికి మాత్రమే తెలుగుదేశం జనసేన అంటే ప్రత్యేకంగా వాళ్ళందరికీ కూడా అయినా ఎలిజిబిలిటీ ఉన్నా కూడా వాళ్ళందరికీ ఇల్లు రాకోకుండా చేశారు అధ్యక్ష దాంట్లో ఎటువంటి అనుమానం లేదు దాని మీద తప్పకుండా చర్యలు తీసుకుంటామని చెప్పేసి నేను